ముఖ్యంగా ఇప్పుడు 42% రిజర్వేషన్ కావాలని చెప్పి అంటా ఉన్నారు. అట్లాగే 18వ తారీఖు పెద్ద ఎత్తున ధర్నాకి పిలుపునిస్తామని చెప్తా ఉన్నారు. ఏం చెప్తారు దాని గురించి?
తప్పనిసరిగా బీసీల హక్కు 60% ఉన్న బీసీలు ఇంకా కూడా అడుక్కోవాల్సిన దీనదుస్తులో ఉండడం చాలా బాధాకరం. మన 42% కాదు, నిజంగా 60% ఇవ్వాలి. మరి మేము డెడికేషన్ కమిషన్ చేసినాం, ఈ రిపోర్ట్ ఉంది, ఆ రిపోర్ట్ ఉంది, మరి కుల గణన లెక్కలు తీసినామన్నా మరి ప్రభుత్వం 42% ఇస్తున్నారు. మరి ఒక జీవో నెంబర్ 9 తీసుకొచ్చి నిలువున బీసీ ప్రజలు మోసం చేసినట్టుగానే బీసీ సమాజం మొత్తం భావిస్తున్న తరుణం. మరి ఇక్కడ స్పష్టంగా బీసీ సమాజం మేలుకోవాలి. మన హక్కుల కోసం మనం పోరాడినంత వరకు బడుగు బలహీన వర్గాలైన మనం అదే కోవలో ఉండాల్సి వస్తుంది. మరి ఏం చేయాలి? ఇన్ని రోజు అగ్రవర్ణాలను మోసనం, కమ్మల మోసనం, రెడ్డిల మోసనం, వెల్మల మోసనం, అగ్రవర్ణాలను మోసనం. ఇక మన బతుకు మనం మార్చుకోవాల్సిన తరుణం. మరి మార్చుకోవాలంటే ఏం చేయాలి? ఇప్పటికీ జీవోల మీద ఆధారపడకుండా మనం ముందుకు సాగాలంటే 9వ షెడ్యూల్లో స్పష్టంగా పెట్టాలి. పెట్టాలంటే ఏం చేయాలి? అటు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం మెడలు వంచాల్సిన తరుణం. ఉంచాలంటే ఏం చేయాలి? 60% ఉన్న మనం ఒకసారి ఊపిరి బిగించి అని వదిలితే చాలండి, ఆ ఊపిరిలో కొట్టుకపోతారు వీళ్ళంతా. మన రాజ్యాన్ని మనం నిర్మించుకుంటాం. కాబట్టి తప్పనిసరిగా ఇది గ్రామ గ్రామాన, మండల మండల, జిల్లా జిల్లాలలో, నియోజకవర్గ స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో ఉన్న బీసీ మేధావులారా, బీసీ యువత, బీసీ మహిళల అందరూ భుజం భుజం కలపాలి, ముందుకు రావాలి, జై బీసీ అనాలి, మన హక్కులను సాధించుకోవాలి. 9వ షెడ్యూల్లో స్పష్టంగా పెట్టేంత వరకు ఈ పోరాటాన్ని కొనసాగించాలి.
సో 4% ఉన్నటువంటి కులానికి 10% రిజర్వేషన్ ఇస్తా ఉన్నారు. మేము 95% బీసీ, ఎస్టీ, ఎస్సీ మైనార్టీలు ఉన్న వారికి మాత్రం 42% ఇవ్వడానికి ఆలోచిస్తున్నారు బీసీలకని అంటా ఉన్నారు. దాని గురించి ఏం చెప్తారు?
ఇక్కడ మేము ఏమంటున్నామంటే ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ తీసుకొచ్చినప్పుడు ఎకనామికల్ వీకర్ సెక్షన్ అంటే మేము స్వాగతించినాం. ఇక్కడ మేమేమనుకుంటున్నాం, మా రిజర్వేషన్ మాకు కావాలి కానీ వేరే వాళ్ళకు పొట్టగొట్టొద్దని ఒక దృక్పథంతో బీసీ నాయకులం అంటున్నాం ఆ రోజు కూడా. మరి ఇక్కడ మనం క్లియర్గా ఆలోచన చేయాల్సింది ఏంటంటే 4 నుంచి 5% ఉన్న వాళ్ళకు 10% రిజర్వేషన్ ఇచ్చినాం. ఉద్యోగాలు కొట్టుకపోతా ఉన్నారు. మన గ్రూప్లో అంటే గ్రూప్ 1, 2 జరిగిన ఉద్యోగాలలో మనం క్లియర్గా చూసినాం. ఇప్పుడు ఇక మీరు ఆలోచన చేసుకోవాలి, అగ్రవర్ణంలో ఉన్న పేదలను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. ఇక్కడ మా పోరాటం అంతా అగ్రవర్ణ పాలకుల మీదనే, దయచేసి క్లియర్గా అర్థం చేసుకోవాలి. మరి ఎస్సీ ఎస్టీ బీసీలు అందరం కలిసి 90% ఉన్నాం మనం. ఎస్సీ ఎస్టీ సోదరుల్లో కొంత రాజ్యాంగబద్ధంగా రిజర్వేషన్ ఉంది కాబట్టి ఇక్కడ ఎస్సీ ఎస్టీ బీసీలు తర్వాత అగ్రవర్ణంలోని పేదలంతా మరి అందరం కూడా పిడికిలు బిగించాలి. బీసీ ఉద్యమం కోసం పనిచేయాల్సిన తరుణం ఇది. మరి ఇది మంచి అవకాశం ఉంది, గ్రామ గ్రామాన్ని ఉంది కాబట్టి అందరం కలిసి ముందుకు సాగాలి. మరి 9వ షెడ్యూల్లో పెట్టుకుంటే అప్పుడు ఏమవుతుంది, రాజకీయంగా విద్య రంగాల్లో కూడా మనకు రిజర్వేషన్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి అప్పుడు ఏమైతే మనకు ఉద్యోగాలు వస్తుంది, ప్రభుత్వ విద్య మీద మన పెత్తనం ఉంటుంది, మన రాజ్యం నిర్మించుకున్నప్పుడు మన బతుకులు మారితే అలాంటి చట్టాలు కూడా మనం తీసుకునే అవకాశం ఉంటుంది.
సో తెలంగాణ ఉద్యమం ఏదైతే ఉందో దానికి మించినటువంటి ఉద్యమాన్ని ఇప్పుడు మేము చేపడతాం, దానికి మించినటువంటి ఉద్యమాన్ని మేము చేస్తామని చెప్పి బీసీ సంఘాల అధ్యక్షులు పెద్దలందరూ కూడా చెప్తా ఉన్నారు. ఏం చెప్తారు దాని గురించి?
నిజమే కదా, తెలంగాణ ఉద్యమం నాడు సాధించుకున్నది ఎందుకు, మన బతుకులు మారాలని. ముఖ్యంగా నీళ్లు, నిధులు, నియామకాలు అన్నాం. ఎట్లా దగా పడ్డామో చూసినాం. ఆ రోజు ఆంధ్ర వాళ్ళకన్నా ఎక్కువ ఈనాడు పాలకులు మనం చేసిన అగ్రవర్ణ పాలకులు. మరి కుట్రలా కాదా? ఉద్యోగాలు వచ్చినాయా? రాలేదు. ప్రభుత్వ విద్య బలోపేతమైందా? కాలేదు. ప్రభుత్వ వైద్యం బలోపేతమైందా? కాలేదు. మేజర్గా బీసీ సోదరులు మోసపోవడానికి ఒక కుట్ర ఈ పాలక వర్గాలు చేసినారు. ఎందుకంటే ఒకవైపు ఉద్యోగాల నిర్వీర్యం చేసేసారు. స్థాన ప్రైవేట్ కంపెనీలు ఎవరికి ఇస్తారండి ఉద్యోగం? అందుకే బీసీ రాజ్యం ఏర్పాటు అయితే మనలాంటి వాళ్ళ ఎమ్మెల్యేలం అవుతాం, మంత్రులం అవుతాం, ముఖ్యమంత్రులు అవుతాం. ఒక చట్టం చేస్తాం, దానిలో 80% ఉద్యోగాలు స్థానికులకే దక్కేలాగా మనందరం కృషి చేస్తాం. ప్రభుత్వ విద్యను బలోపేతం చేస్తాం, ప్రభుత్వ వైద్యాన్ని బలోపేతం. తద్వారా మనకేమైతుంది, బీసీ సోదరులారా, మనం ఎక్కడైతే వెచ్చిస్తూ ఉన్నామో మన సంపద మొత్తం, మన శ్రమ మొత్తం, రక్తాన్ని మరిగించి మనం ఏవైతే డబ్బులు తీసుకొస్తా ఉన్నామో ఈరోజు ప్రభుత్వ విద్య, ప్రభుత్వ వైద్యం మీద పెడతా ఉన్నాం. కాబట్టి అది కూడా అంతమవుతుంది. తెలంగాణ కాదు, అంతకు మించి ఉంది ఇప్పుడు ఉద్యమం. ఇది ఆల్రెడీ ప్రజల చేతుల్లో ఉంది, యువత చేతుల్లో ఉంది. అనేక మార్లు ఆర్జీ మీడియా చైర్మన్గా కూడా చెప్పాను, బీసీ నాయకునిగా నేను చెప్పాను. కాబట్టి ఇది మంచి తరుణం. ఇక్కడ కుల మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా అందరం బరిగీసి కథన రంగంలో దూకాల్సిందే, పిడికిలు బిగించాల్సిందే, మన రాజ్యాన్ని మనం నిర్మించుకోవాల్సిందే.
సో ఈ ఉద్యమానికి, ఇంత పెద్దటి ఉద్యమానికి కూడా ప్రజలందరినీ ఎలా బలోపేతం చేయబోతున్నారు? ఈ ఉద్యమాన్ని ఎలా ముందుకు తీసుకెళ్ళబోతున్నారు అంటే?
ఇది ఉద్యమం కాదు, మన పోరాటం.
పోరాటం.
ఇది ఉద్యమం కాదు, మన బతుకు చిత్రం మన ముందుంది, మన కళ్ళ ముందుంది. ఏ బీసీ సోదరులైనా, ఎవరు ఎస్సీలైనా, ఎస్టీలైనా, బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన వాళ్ళు మన ఎట్లా బతుకుతా ఉన్నాం? స్వాతంత్రం సిద్ధించి 80 ఏళ్ళైనా ఎక్కడ పోయినాయి మన బతుకులు, ఎక్కడ పోయినాయి మన సంపద, ఎక్కడ పోయినాయి మన భూములు, ఎక్కడ పోయినాయి మన ఆస్తులు, ఎక్కడ పోయినాయి మన ఫామ్ హౌజులు? మరి ఇవన్నిటిని దగా చేసింది ఎవరు అనేది స్పష్టంగా మనం అర్థం చేసుకోవాలి. ఈ అర్థం చేయించాల్సిన బాధ్యత కూడా మనలాంటి యువత పైన ఉంటుంది. కాబట్టి అందరం కలిసికట్టుగా ముందుకు సాగుదాం, మన హక్కులను సాధించుకుందాం. మన బతుకులు మారాలంటే ఇది ఒక్కటే మనకు అవకాశం. కాబట్టి ఆ దిశగా అందరం ముందుకు కదలాలని కోరుతా ఉన్నాం.
ఓకే.